సో దాన్ని నిలబెట్టుకోగలుగుతున్నారా అంటే మీరు నిలబెట్టుకోలేకపోతున్నారు. ఆ ఇచ్చిన హామీలు కూడా మీరు నెరవేర్చలేకపోతున్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ అయితే రాబోయేది జగన్ అన్నే, అందులో డౌట్ లేదు.
ఇప్పుడు ఇప్పుడు పరిపాలన ఎలా ఉందో చాలా బాగుంది, ఆ, మా కంపెనీస్ వస్తున్నాయి అది ఇది అని చెప్తున్నారు కదా. సో ఏమైనా కంపెనీస్ వచ్చాయని?
ఆ వచ్చినాయి అన్న, మొన్న వైజాగ్ లో కంపెనీ వచ్చింది, రూపాయికి ఎకరం ఇచ్చాడంట మన చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ఒక కంపెనీ, స్టార్ట్అప్ కంపెనీ రాబోతుందంట, ఎకరం రూపాయికి. ఏది వైజాగ్ మెయిన్ సెంటర్ లో ఎకరం రూపాయికి. మన ఇక్కడ కేసీఆర్ గారు ఏమో వంద కోట్లకి అమ్మారు, ఎకరం వంద కోట్లకి అమ్మారు. అక్కడ వైజాగ్ లో ఎకరం రూపాయికి నైన్టీ నైన్ పైసకి ఎందుకో ఒక కంపెనీకి మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. సో అక్కడ ఒక కంపెనీ రాబోతుంది. ఆ కంపెనీ ఏందా అని జగన్ చూస్తే అది ఫారెన్ లో ఒక చిన్న రేకుల రూమ్ లోనో రేకుల షెడ్ లోనో ఒక ఇంట్లో ఉందంట. అది కోట్లు విలువ చేసే, లక్షల లక్షల కోట్లు విలువ చేసే ఎకరా సార్ అదనమాట. అది డెవలప్మెంట్ మాకు. అది
సో ఇప్పుడు జగన్ గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా అనిపించింది?
జగన్ గారి పరిపాలన అయితే పేదల పరిపాలన, పేదల రాజు ఆయన, పేదల కోసం పుట్టినవాడు, పేదలకి ఆదుకున్నవాడు అన్న. ఇక్కడ డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఉన్నవాడిని డెవలప్ చేయడం కాదు, లేనివాడిని డెవలప్ చేయడం. లేని వాడికి రూపాయి పెట్టి వాడికి డెవలప్ అవడానికి అవకాశం కల్పిస్తే దాన్ని డెవలప్మెంట్ అంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కడు రోడ్డు మీద తిరిగి బేవర్కి తిరిగి వాడిని తీసుకొచ్చి వాడికి ఏదైనా అవకాశం కల్పించారు, నువ్వు పని చేసుకోరా అంటే వాడు పని చేసుకుని వాడి కుటుంబానికి పోషణిస్తాడు. సో వాళ్ళు ఏదైనా ఒక రూపాయి రూపాయి డెవలప్ చేసుకుంటే ట్యాక్స్లు పెరుగుతాయి. ఈ రోజున సగటున వంద రూపాయలు ఖర్చు పెడతానికి ప్రతి ఒక్కడికి కూడా ఖచ్చితంగా వంద రూపాయలు రోజుకి వంద రూపాయలు ఖర్చు పెడతారు, ఎంత పేదరికంలో ఉన్నా కానీ. ఆ స్థాయికి తీసుకొచ్చాడు జగన్. ఒకప్పుడు తినడం తినలేక నైన్టీన్ పర్సెంట్ పేదరికంలో ఉన్న ఆంధ్రానే ట్వెల్వ్ పర్సెంట్ కు నైన్ పర్సెంట్ కు తీసుకొచ్చాడు, నైన్ పర్సెంట్ అనుకోండి లాస్ట్ టైం.
సెవెన్ పర్సెంట్ తీసుకొచ్చాడు.
సో అవి మరి ఇంకేందన్నా ఇంకేందన్నా
ఎయిట్ పాయింట్ ఎయిట్ చేసింటే పదకొండు సీట్లు ఇచ్చారు.
అది ఎందుకు ఇచ్చారు అంటే ప్రజలు ఇవ్వలేదన్నా, అది మన ఖచ్చితంగా అది అపోహే, అది ప్రజలు ఇచ్చింది కాదు, మన సొంతంగా తీసుకున్నది అనమాట. మన వాళ్ళు సొంతంగా తీసుకున్నది అది. సో ప్రజలు ఇచ్చింది కాదు అది.
అంటే మన వాళ్ళంటే మీ పవన్ కళ్యాణ్ వల్ల.
ఆ మా పవన్ అన్న వాళ్ళు అనమాట. మా పవన్ అన్న పైనుంచి తాతయ్యతో మాట్లాడి తీసుకొచ్చి ఇక్కడ తాతయ్యకి అప్పచెప్పాడు. అది మెయిన్ పెద్ద తాత ఉన్నాడు కదా అక్కడ, ఆ తాతయ్య గురించి తాత తాత చేసింది అంత అది. ఓకే.